మంచి గుణవంతుడికి జీవితంలో కష్టాలు వచ్చినా అతడు ఇతరులకు మాత్రం ఏ విధమైనటువంటి కీడు తలపెట్టడు. భాస్కర శతకకారుడు ఈ పద్యంలో చక్కని ఉదాహరణతో ఇలా చెబుతున్నాడు. బంధుర సద్గుణాఢ్యుడొక పట్టున లంపటనుంది అయిన దుస్సంధితలంపడన్యులకు చాలహితం బొనరించుగాక శ్రీగంధపు చెక్క రాగిలుచుగాదే శరీరులకు సవార్ధమై గంధములాత్మబుట్ట తరుగన్బడియుండుటలెల్ల భాస్కరా. మంచి గంధపు చెక్క తరుగబడియును తన యందు పరిమళములు ప్రకాశింపగా జనులకు వేడుక కలిగించును. అటులనే సద్గుణవంతుడు ఒకవేళ కష్టములు పడి అయినను ఇతరులకు కీడు తలపక మిక్కిలి మేలును చేయును.